ఉభయ గోదావరి జిల్లాల్లో MLC ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న వేళ కోనసీమ జిల్లా Ramachandrapuram C.I అశోక్ కుమార్ చేసిన ప్రసంగం చర్చనీయాంశమైంది. గురువారం ఓ సామాజిక వర్గం నిర్వహించిన వన సమారాధనకు C.I అశోక్ కుమార్ హాజరై మాట్లాడారు. మనల్ని మనం నిరూపించుకుంటే గోదావరి జిల్లాలో మనదే పైచేయి అవుతుందన్నారు. ఇగోలతో పిల్లల భవిష్యత్తు పాడు చేయవద్దని, రాజకీయం వేరు కులం వేరన్నారు. ఏ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా కులాన్ని ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేయాలని సూచించారు. అగ్రకులాల్లో భార్యాభర్తల మధ్య గొడవ జరిగితే వివాదం బయటకు రాకుండా ఫోన్లోనే పరిష్కరించుకుంటారని, అదే మన సామాజిక వర్గంలో ఊరంతా తెలుస్తుందన్నారు. ఇలాంటివి మానుకుని గోప్యత పాటించాలని సూచించారు. అన్ని వర్గాలను సమానంగా చూడాల్సిన పోలీసు అధికారి రాజకీయ నాయకులతో వేదిక పంచుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసు ఉన్నతాధికారులు విచారించారు. C.I అశోక్ కుమార్ను వీఆర్కు పంపుతూ ఆదేశాలిచ్చారు.
నా పేరు కె అశోక్ కుమార్ అండి. నా సొంతూరు కాకినాడ. నేను ఎక్కడో యాక్చువల్లీ నేను డిపార్ట్మెంట్ లో జాయిన్ అయినప్పుడు కానీ ఈ వ్యవస్థలోకి వచ్చినప్పుడు అంతా కూడా కృష్ణా జిల్లా పోస్టింగ్ చేశానండి. నేను ఇక్కడ మాక్సిమం ఎవరికి కూడా తెలియదు. కానీ నేనెవరో తెలియనప్పుడు కూడా జస్ట్ చిన్న రిఫరెన్స్ ద్వారా మన అనే తత్వంతో నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మరొకసారి నా కుటుంబం, నేను కూడా జీవితకాలం వారికి, మినిస్టర్ గారికి, మినిస్టర్ గారి ఫాదర్ అయినటువంటి సత్యం గారికి, రాజేష్ గారికి జీవితకాలం రుణపడి ఉంటాం. భవిష్యత్తు మనదే. ఎందుకు అంటే మీకు తెలియదు, ఇక్కడ నేను వచ్చిన తర్వాత ఓ మన క్యాస్ట్ లేకపోతే మన వ్యక్తి అని మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ అదర్ వింగ్స్ లో కానీ మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. ఎందుకు అంటే మనందరికీ ఆత్మాభిమానం ఎక్కువ.